రవిచిత్ర ఫిలిమ్స్ వారి రంగుల చిత్రం nippulantimanishi 1974 విజయదశమి కానుకగా 51 సంవత్సరాల క్రితం అక్టోబర్ 25న విడుదలైంది. అద్వితీయ విజయం సాధించింది. వసూళ్ల పరంగా సరికొత్త రికార్డులు లిఖించింది. కెరీర్ పరంగా కొంత ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్న ntr కు nippulantimanishi సాధించిన చిరస్మరణీయ విజయం నూతనోత్తేజం కలిగించింది. ఆయన ఖ్యాతిని ఇనుమడింపజేసింది. యాంగ్రీ యంగ్ మ్యాన్ పాత్రలో ఆయన చక్కగా ఒదిగిపోయారు. హిందీ సినిమా జంజీర్ ఆధారంగా నిర్మితమైన nippulantimanishi 8 కేంద్రాల్లో 100 రోజులాడింది. విజయవాడలో 25 వారాలు ప్రదర్శితమైంది. విజయవాడలో శతదినోత్సవ వేడుకలు జరిగాయి. మద్రాసులో రజతోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సినిమాకు వైవి రావు నిర్మాత, ఎస్డి లాల్ దర్శకత్వం వహించారు. సంగీత దర్శకుడు సత్యం వీనుల విందైన స్వరాలను అందించారు. nippulantimanishi చిత్రంలో satyanarayana షేర్ఖాన్ పాత్రలో చక్కగా రాణించారు. లత, దేవిక, బాలాజీ, విజయశ్రీ, ప్రభాకర్ రెడ్డి, త్యాగరాజు, టెలిఫోన్ satyanarayana, బాలకృష్ణ, పెమ్మసాని రామకృష్ణ, మోదుకూరి సత్యం, బేబీ వరలక్ష్మి ప్రధాన తారాగణం. రాజబాబు 2 పాత్రలు ధరించారు. relangi అతిథి పాత్రలో మెప్పించారు. ఆయనకిదే చివరి చిత్రం. నటి విజయశ్రీ కూడా ఈ సినిమా విడుదల కాకముందే అకాల మరణం చెందారు. దీంతో ఆమె పాత్రను కుదింపవలసి వచ్చింది. ఈ చిత్రం 8 చోట్ల 100 రోజులాడింది. Vijayawada Urvashi 70 mm AC, Visakhapatnam Daspalla Chitralaya, Rajahmundry Minerva talkies, Guntur Seshmahal, Ongole Sridevi AC, Nellore Vinayaka cinema, Tirupati Pratap talkies, Hyderabad Sangam theatre 100 రోజుల థియేటర్లు. 1975 ఫిబ్రవరి 8వ తేదీన విజయవాడ ఊర్వశి థియేటర్లో nippulantimanishi విజయోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. పద్మశ్రీ భానుమతి రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. చిత్ర నటీనటులకు, సాంకేతిక నిపుణులకు జ్ఞాపికలు అందజేశారు. చిత్ర కథానాయకుడు ఎన్టీ రామారావుకు పూర్ణ పిక్చర్స్ కామరాజు మొమెంటోను బహూకరించారు. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న relangi వేదికను అలంకరించలేకపోయారు. దీంతో ntr స్వయంగా వేదికపై నుండి ఆయన వద్దకు వచ్చి జ్ఞాపికను అందజేశారు. ఆహుతుల కళ్ళు చెమర్చాయి. నిర్మాత వైవి రావు తుది పలుకులతో ఈ వేడుకలు ముగిశాయి. nippulantimanishi దిగ్విజయ యాత్ర 25 వారాలకు పైగా కొనసాగింది. 1975 ఏప్రిల్ 17న మద్రాస్ సవేరా హోటల్లో రజతోత్సవ వేడుకలు కన్నుల పండుగలా జరిగాయి. చిత్ర తారాగణం, సాంకేతిక వర్గం హాజరయ్యారు. గాయని కౌసల్య ప్రార్థనా గీతం ఆలపించారు.
సీనియర్ పాత్రికేయుడు గిడుగు రామారావు తొలుత ప్రసంగించారు. కథానాయిక లత, ప్రభాకర్ రెడ్డి, satyanarayana, రాజబాబు, దర్శకుడు ఎస్. డి. లాల్ తదితరులు చిత్ర విజయం పట్ల సంతోషం వెలిబుచ్చారు. చివరిలో ntr ఉద్వేగపూరిత ప్రసంగం చేశారు. సమష్టి కృషి వల్లనే 'nippulantimanishi' ఘన విజయం సాధ్యమైందన్నారు. సినిమా పరిశ్రమ విజయాలతో విలసిల్లాలని ఆకాంక్షించారు.